జై శ్రీకృష్ణ. మనం చిన్నపిల్లలకి సంస్కారాన్ని ఇవ్వటం అనేది చాలా ప్రధానంగా భావించగలగాలి కదా. సో ఆ చిన్నపిల్లలకి సంస్కారాన్ని ఇచ్చేటప్పుడు ఒక్కొక్క చిన్న చిన్న అలవాట్లు, చిన్న చిన్న అలవాట్లు నేర్పిస్తుండాలి. ఉదాహరణకి ఏదైనా తినిపించేటప్పుడు ముందు మీరే తినిపించే టైం నుంచి కూడా ఇవి అలవాటు చేసేయాలన్నమాట. ఇలా తినిపించేటప్పుడు కళ్ళకద్దుకొని సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అని ఆ పదం ఒక్కటే. ఇప్పుడు బ్రహ్మార్పణం బ్రహ్మహవిరు అహం వైశ్వానరో భూత్వా లేకపోతే ఇంకోటి ఆచమనం ఇవన్నీ కూడా అంత త్వరగా వంట పట్టచ్చు పట్టకపోవచ్చు. కానీ మనం ఈ శబ్దంతో కనుక ప్రారంభిస్తే అది ఏ రెస్టారెంట్కి వెళ్ళినా, పెద్దయ్యాక ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, ఎలా తింటున్నా కూడా ముందైతే ఈ సంస్కారం పోకుండా ఉంటుంది, వాళ్ళకి ఇష్టపడతారనమాట. అందుకే గోరుముద్దల నాడే ఆధ్యాత్మికత నేర్పాలండి. అన్నీ అయిపోయి మొత్తం లాస్ అయిపోయి జీవితం అంతా పాడు పాడు చేసుకొని వాల్యూస్ లేకుండా, ఆరోగ్యం లేకుండా, డిసిప్లిన్ లేకుండా అంతా అయిపోయాక ఒక రోగాల పుట్టలాగా అయిపోయాక ఇప్పుడు ఆధ్యాత్మికం నువ్వు గోరుముద్దల నాటి నుంచే ఆధ్యాత్మికత అలవాటు చేయాలి. మన బిడ్డలకు అలవాటు చేద్దాం. అన్నం తినిపించేటప్పుడు ఇది ప్రధానమైంది కాబట్టి అన్నం కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, స్నాక్స్ కానీ ఏది తినిపిస్తున్నా సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అనే ఈ పదాన్ని పిల్లలతోటి రిపీటెడ్గా అనిపించి నేర్పించి వాళ్ళకి తినిపించండి. మంచి సంస్కారవంతులవుతారు. జై శ్రీకృష్ణ.